నమస్తే, నేను మీ మాధురి. గత 2 రోజులుగా మోహన్ బాబు, manchu manoj మధ్య వివాదం అందరినీ ఒక్కసారిగా ఏమైంది అనే విధంగా ఆలోచింపచేస్తోంది. అసలు ఇవి నిజంగా ఆస్తి తగాదాలా, లేకపోతే ఫ్యామిలీ ఇష్యూసా? అసలు ఏం జరుగుతోంది మంచు ఫ్యామిలీలో? మలయాద్రి గారు ఉన్నారు, ఆయన అడిగి రిటైర్డ్ జడ్జ్ అండ్ ప్రస్తుతానికైతే అడ్వకేట్గా మనకి సేవలు అందిస్తున్నారు. నమస్తే సార్. సార్, మనకి manchu manoj అండ్ మోహన్ బాబు ఇద్దరి ఇష్యూ తీసుకున్నట్లయితే అసలు గొడవ ఎక్కడ ఎలా స్టార్ట్ అయిందని మనం అనుకోవచ్చు సార్?
నమస్కారం అమ్మ. ముందుగా మీ ఛానల్ ప్రేక్షకులకి, యాజమాన్యానికి ధన్యవాదాలు, కృతజ్ఞతలు. వాళ్ళంతా సెలబ్రిటీస్. ఆల్రెడీ సినిమా ఫీల్డ్లో ఒక ప్రముఖ పాత్రని, అంటే నేషనల్ లెవెల్లో మోహన్ బాబు గారు, అదేవిధంగా స్టేట్ లెవెల్లో వాళ్ళ పిల్లలంతా ఉన్నారు. వాళ్ళ అబ్బాయి కూడా మాకు అధ్యక్షుడు. కాబట్టి సెలబ్రిటీస్ యొక్క పర్సనల్ లైఫ్ని యూట్యూబ్లోకి లేదా ఛానల్స్లోకి రాకూడదు. రాకుండా చూసుకోవాల్సిన బాధ్యత వాళ్ళ మీద ఎంత ఉందో, తీసుకురాకుండా ఉండాల్సిన బాధ్యత అందరి మీద ఉంది. అంటే personal life is no way connected with the cine life or political life. కానీ ఆల్రెడీ వచ్చింది కాబట్టి మనకు చూస్తే హాస్పిటల్లో వెళ్ళి ట్రీట్మెంట్ తీసుకోవటం ఆ అబ్బాయి మనకు తెలుస్తుంది, వింటున్నాం.
అవును.
ప్లస్ పోలీస్ వాళ్ళు ఎస్ఐఓ ఎవరో ఏం లేదు అది ఇంటర్నల్ మ్యాటర్ అని అన్నారు. What is that internal matter మనకు తెలియదు. బట్ ఇంతకుముందు ఒక వీడియో ఏదో డిస్ప్యూట్ అవటం, విష్ణు గారు ఎవరినో కొట్టడం లేకపోతే కొట్టబోవటం ఇవన్నీ చూసాం. సో మోహన్ బాబు గారు ఒక రెస్పెక్టబుల్ పర్సన్ కాబట్టి ఏ ఇష్యూస్ ఉన్నా ఇంటర్నల్ ఫ్యామిలీలో అవి ఒకవేళ ఇష్యూస్ ఉంటే అవి మరి సాల్వ్ అవుతాయని నేను అనుకుంటున్నాను.
అయితే సార్ ఇంకొకటి ఏంటి అంటే మోహన్ బాబు గారి సర్కిల్లో ఉండే, అంటే తన సర్కిల్లో ఉండే ఒక పర్సన్తో మనోజ్ పైన అటాక్ చేయించారు. ఇది అంతా కూడా ఆస్తి గొడవలు అనే ఒక రూమర్ బయటకైతే వచ్చింది సార్. ఇది ఎంతవరకు కరెక్ట్ అయి ఉండొచ్చు?
అన్లెస్ ఒక కేసు రిజిస్టర్ అయితేనో లేకపోతే ఎవరో ఒకరు బయటకు వచ్చి వాళ్ళ ఇష్యూ చెప్తేనే కానీ మనకు ఎవరికి తెలీదు. విత్ ఇన్ the family లేకపోతే లోపల ఏం జరిగిందనేది తెలియదు. కానీ జనరల్గా సెలబ్రిటీస్ కాబట్టి హాస్పిటల్కి వెళ్ళి ఒక ట్రీట్మెంట్ అనేది తీసుకున్నారు కాబట్టి మనం లీగల్ ఆస్పెక్ట్ అయితే చూడొచ్చు.
ఓకే.
సో లీగల్ ఆస్పెక్ట్ అంటే ఏంటంటే జనరల్గా ఒక మెడికో లీగల్ కేసు అయితే ఆటోమేటిక్గా పోలీస్ ఇంటర్వ్యూన్ అవుతుంది. ఇంటర్వ్యూన్ అయ్యి ఒక స్టేట్మెంట్స్ అనేది రికార్డ్ చేస్తుంది, డాక్టర్ది, పేషెంట్ది, కనెక్టెడ్ పర్సన్స్ది. అదే బయటకు వచ్చింది వాళ్ళ స్టేట్మెంట్స్ అవి రికార్డ్ చేస్తారని. స్టేట్మెంట్స్ రికార్డ్ చేసిన తర్వాత కరెక్ట్ పొజిషన్ అనేది బయటకు వస్తుంది. అయితే ఇక్కడ ఒక విషయం ఏంటంటే, ఏ ఫ్యామిలీలో అయినా కూడా అనేక సందర్భాల్లో కొన్ని కొన్ని ప్రాపర్టీ ఇష్యూస్ కానీ, పర్సనల్ ఇష్యూస్ కానీ, చిన్నప్పుడు పిల్లలంతా బాగానే ఉంటారు, పెద్ద అయిన తర్వాత కొంచెం తేడాలు అనేవి వస్తుంటాయి. ఇంటికి ఎవరు పెద్ద ఉంటారో వాళ్ళు జనరల్గా హిందూ ఫ్యామిలీస్లో ఒక సొల్యూషన్, ఒక సాల్వేషన్ అనేది తీసుకొచ్చి అందరికీ ఆమోదయోగ్యంగా ఉండేటట్టుగా చేసేసుకొని దాన్ని సాల్వ్ చేసుకుంటారు. ఇప్పుడు మనకు ఎన్టీఆర్ గారి ఫ్యామిలీలో చాలా ఇష్యూస్, ఆయన బాగా చూసుకోలేదు అందుకని లక్ష్మీపార్వతి వచ్చిందని, లేదు అది కరెక్ట్ కాదని, ఇట్లా అనేక విషయాలు మనకు తెలుస్తూ ఉంటాయి.
అవును.
బట్ సెలబ్రిటీస్ వరకు నా యొక్క విన్నపం ఏంటంటే, వాళ్ళ మీద ఒక ప్రత్యేక బాధ్యత ఉంది. ఎందుకంటే వాళ్ళంతా దేవుళ్ళుగా ప్రేక్షకులు, అభిమానులు కొలుస్తుంటారు.
అవును.
ఒక మోడల్ అనేది వాళ్ళు అంటే సొసైటీకి ఒక గైడెన్స్గా ఉండాలి, వాళ్ళని చూసి ఇదిగో ఇలా ఉండాలి అని. కానీ ఇప్పుడు అంతా బూతులు పంచాంగం, లేకపోతే కొట్లాట్లు, గొడవలు, ఆస్తుల గురించి కానీ ఇవన్నీ జరుగుతున్నాయి చాలా విషయాల్లో. కానీ ఇది అలా ఉంటుందని నేను అనుకోవటం లేదు.
అయితే మోహన్ బాబు గారు ఒక టీవీ ఛానల్‌కి ఇచ్చిన ఇంటర్వ్యూలో స్వయంగా తనే చెప్పడం జరిగింది. ఏంటి అంటే, ముగ్గురు పిల్లలకి ఆస్తి అనేది నేను సమానంగా పంచుతాను అని చెప్పి ఆయన స్టేట్మెంట్ ఇవ్వటం జరిగింది ఒక ఇంటర్వ్యూలో. అది ఎప్పుడు ఒక 8 ఇయర్స్, 9 ఇయర్స్ బ్యాక్. ఈ మధ్యకాలంలో ఆ వివాదాలు మనకి manchu manoj పెళ్లి విషయంలో కూడాను ఎక్కడ మోహన్ బాబు గారు కనిపించటం కానీ, మోహన్ బాబు గారి ఆశీర్వాదంతో ఆ వివాహం జరిగిందని కానీ ఎక్కడ మనకి న్యూస్ కూడా రాలేదు. అంతా మంచు లక్ష్మియే దగ్గరుండి చేసింది అని చెప్పాను. ఈ నేపథ్యంలో అసలు manchu manoj తండ్రికి దూరం అయ్యాడా? అంటే తండ్రి ఆలనా పాలనకి దూరం అవ్వటం కానీ, తండ్రి తనని ఎడబాటు పెట్టటం కానీ మ్యారేజ్ విషయంలో, ఇలాంటి డిస్ప్యూట్స్ వల్ల ఏమైనా ఆస్తి తగాదాలు ఒక్కసారిగా చెలరేగి ఉండొచ్చని అంటారా?
హిందూలాలో రైట్ బై బర్త్ అనేది కాన్సెప్ట్. పుట్టుకతోటే ఒక వ్యక్తికి ఎన్సిస్ట్రల్ ప్రాపర్టీలో 4 తరాల వరకు హక్కులు అనేవి వస్తాయి. నాకు తెలిసినంత వరకు మోహన్ బాబు గారికి స్వయంగా సంపాదించిన ఆస్తి ఎక్కువ ఉంటుంది.
అవును.
అంటే తల్లిదండ్రుల దగ్గర నుంచి వచ్చింది దానికంటే, అంటే పెద్దల దగ్గర నుంచి వచ్చిన దానికంటే. కాబట్టి నేను అనుకోవటం ఏంటంటే, ఆయన పెద్ద మనిషిగా ఆయన అనుండొచ్చు ముగ్గురికి సమానంగా ఇస్తారని. చట్ట ప్రకారం కూడా ముగ్గురికి సమానంగానే వెళ్తుంది. ఇద్దరు భార్యలు ఆయనకి, ఒక భార్య అంటే సిస్టర్స్, ఒక ఆమె చనిపోయిన తర్వాత రెండో ఆమె చేసుకోవడం జరిగింది నాకు తెలిసినంత వరకు.
సో చట్ట ప్రకారం ముగ్గురికి సమానంగా వెళ్ళాలి, ఆయన సమానంగా ఇస్తానన్నారు. సో దాన్ని బేస్ చేసుకొని ఒక ఇష్యూ అవుతుందని నేను అనుకోవటం లేదు. మరొకటి ఏంటంటే ఇక్కడ అందరూ సెలబ్రిటీసే కాకుండా పొలిటికల్గా కూడా ఈయన కూడా ఎంపీగా నిలబడ్డారు. వాళ్ళ మామగారు లేకపోతే అత్తగారు, నాకు మోహన్ బాబు గారు కూడా నాకు కొంచెం పర్సనల్గా తెలుసు, మనోజ్ వాళ్ళ అత్తగారు వాళ్ళు కూడా పర్సనల్గా అప్పుడు తెలుసు, నేను ఆ ఏరియాలో కూడా వర్క్ చేశాను. ప్రాపర్టీస్ కోసమే ఇవన్నీ ఉంటాయని నేను అనుకోవటం లేదు. ఏదైనా మనస్పర్ధలు, మిస్అండర్స్టాండింగ్స్ లేకపోతే కోపతాపాలు అనేవి ప్రతి ఇంట్లో వస్తుంటాయి.
అవును.
కాకపోతే సెలబ్రిటీస్ కాబట్టి ఇది బయటకు వచ్చింది, ఎన్ని సద్దుమణిగిపోతాయి, అంతా సుఖంగా హాయిగా ఉంటుంది, జరుగుతుందని నేను భావిస్తున్నాను.
అయితే ఇప్పుడు మనోజ్‌కి దెబ్బలు తగిలి హాస్పిటల్‌లో ఉన్నాడు. హాస్పిటల్‌లో అడ్మిట్ అయ్యి ఉన్నారు. ఇప్పుడు లీగల్‌గా యాక్షన్ తీసుకుంటే ఎలాంటి కేసెస్ మోహన్ బాబు గారి మీద కానీ, ఇప్పుడు ఎవరైతే తన మీద దాడి చేశారు అని చెప్తున్నారో అతని మీద కానీ, ఈ కేసెస్ ఎలాంటి యాక్షన్స్ తీసుకునే అవకాశాలుంటాయి? ఎలాంటి సెక్షన్స్ మీద కేసెస్ ఉంటాయి?
ఇప్పుడు చట్టం ఎలా ఉంటుందంటే రెండు ఆస్పెక్ట్స్ ఉంటాయి చట్టంలో, compoundable offence, non compoundable offences. అంటే కాంపౌండబుల్ అఫెన్సెస్ అంటే ఒకసారి నేరం జరిగిన తర్వాత ఇద్దరు అంగీకారంతో, అంటే బాధితుడు ఎవరైతే అటాక్ చేస్తారో లేకపోతే కొడతారో లేకపోతే ఇబ్బంది పెడతారో వాళ్ళిద్దరు అంగీకారం అయితే కొన్ని సెక్షన్స్ని తీసేస్తారు, అసలు ఆ కేసే ఉండదు. కొన్ని కేసెస్లో గవర్నమెంట్ పర్మిషన్తో తీసేస్తారు. కానీ కొన్ని కేసెస్ ఎటువంటి పరిస్థితుల్లో రాజీ అవటానికి లేదు.
ఓకే.
ఇప్పుడు కొత్తగా వచ్చిన చట్టాలు కానీ లేకపోతే కొత్తగా వచ్చిన తీర్పుల ప్రకారం సపోజ్ ఒక ఎక్స్ వైని మర్డర్ చేశారు, మేము రాజీ అయిపోయామండి, మాకేదో కాంపెన్సేషన్ ఇచ్చారు అని అంటే కుదరదు. ఫర్ ఎగ్జాంపుల్ ఇప్పుడు పుష్ప 2 కేసులో జరిగింది, ఒక బాబు ఎవరు లేడీ, ఒక అమ్మాయి చనిపోయింది, బాబుకేమో హాస్పిటల్ అడ్మిట్ అయ్యారు, వీళ్ళు ఏదో 20 లక్షలు ఇచ్చేసాము, అది 25 లక్షలు ఇచ్చాము, మనిషి బతికొస్తారంటే నేను 1000 కోట్లని ఇస్తాను, ఇటువంటి స్టేట్మెంట్లు అన్నీ వచ్చినాయి.
ఒక అమ్మాయి చనిపోయింది. తన మీద.
బట్ స్టిల్ డబ్బులు ఇచ్చినా కూడా 25 lakhs compensation ఇచ్చిన తర్వాత కూడా ఇన్వెస్టిగేషన్ is going on.
అవును.
దేనికి ఇన్వెస్టిగేషన్ దేనికి గోయింగ్ ఆన్ అంటే ఒక ముగ్గురు వ్యక్తుల మీద ఇప్పుడు ఈరోజు విచారణ జరిపారంట. దేనికి? కాంపౌండబుల్ అఫెన్సెస్ జరిగినాయా, నాన్ కాంపౌండబుల్ అఫెన్సెస్ జరిగినాయా?
ఓకే.
అంటే కాంపౌండబుల్ అఫెన్సెస్ అంటే నేరం జరిగిన తర్వాత వాళ్ళ మధ్యలో ఒక రాజీ అంగీకారం జరిగితే అవి కేసులు తీసేస్తారు.
ఓకే.
నాన్ కాంపౌండబుల్ అఫెన్సెస్లో తీసేదానికి లేదు. కాబట్టి ఈ పర్టికులర్ కేసులో మీరు అడిగిన దాంట్లో అటు పుష్ప 2 చనిపోయిన కేసు కానీ, ఇది కానీ, ఇంకోటి కానీ ఏదైనా కూడా ఎవరైతే బాధితులు ఉంటారో, అంటే దెబ్బలు తగిన వాళ్ళు ఉంటారో, వాళ్ళు ఇచ్చే స్టేట్మెంట్ బేస్ చేసుకొని ఏ ఏ సెక్షన్లు వస్తాయి అనేది బయటకు వస్తుంది.
ఓకే. ఓకే.
సపోజ్ చిన్న దెబ్బ తగిలింది అనుకోండి, 324 అంటే గత సెక్షన్స్లో 324 అంటే జరిగిన దెబ్బ తగిలిన దెబ్బ, వాడబడినటువంటి ఆయుధం ఏ ఉద్దేశంతో దానితో చేశారు అనే దాన్ని బట్టి కేసులు అనేవి వస్తాయి.
ఓకే. ఓకే.
ఫర్ ఎగ్జాంపుల్, గాయమే లేకపోయి ఉండొచ్చు. ఒక వ్యక్తి కత్తి తీసుకుని వచ్చి నేరుగా వచ్చి నేను చంపేస్తానని బెదిరించాడు అనుకోండి, చచ్చిపోతానేమో నన్ను చంపేస్తారేమో అనే భయం మీలో కలిగితే అది 307 అవుతుంది.
ఓకే.
307 ఎవరు కాంపౌండబుల్ చేయడానికి లేదు, అంటే రాజీ పడటానికి లేదు.
ఓకే. ఓకే.
కాబట్టి ఒకవేళ నిజంగా అటాక్ చేస్తుంటే ఏ ఉద్దేశంతో అటాక్ చేశాడు, ఏ వెపన్తో అటాక్ చేశాడు, చాలా ఇంపార్టెంట్ అవన్నీ. బట్ ఇంతవరకు ఆయన స్టేట్మెంట్ రాలేదు కాబట్టి స్టేట్మెంట్ వచ్చిన తర్వాత ఎవరైనా ఏ సెక్షన్లో వస్తాయి ఇవన్నీ చెప్పొచ్చు. అసలు ఎస్ఐ గారు కేసే లేదు, అదేదో ఇంటర్నల్ చిన్న విషయం అని చెప్పేసిన తర్వాత ఓపెన్గా నేను చూసిన ఒక వీడియోలో ఇంకా కేసెస్ వ్యవహారం అనేది ఎందుకు ఉంటుందని నేను అనుకుంటున్నాను.
అంటే హాస్పిటల్లో అడ్మిట్ అయ్యి ట్రీట్మెంట్ తీసుకున్న లెవెల్లో ఉన్న manchu manoj దాని గురించి కేస్ ఫైల్ చేసి అంతవరకు వెళ్తాడని మీరు అనుకోవట్లేదా? ఒకవేళ వెళ్తే మోహన్ బాబు గారి మీద ఇప్పుడు 324 కానీ 307 కానీ ఈ రెండిట్లో ఏది పడే ఛాన్స్ ఉంటుందంటారు?
ఇక్కడే ఒకటండి, ఏంటంటే హాస్పిటల్లో అడ్మిట్ అయినంత మాత్రం అది కొడితేనే దెబ్బలు తగిలినాయని ఎందుకు అనుకుంటారు మీరు?
ఓకే.
సెలబ్రిటీ కాబట్టి కొట్టుంటారు, దెబ్బ తగిలి ఉంటుందని ఎందుకు అనుకుంటారు? ఫర్ ఎగ్జాంపుల్, మా మిస్సెస్ కిచెన్లో నుంచి హాల్లోకి వస్తూ జారి పడిపోయింది. ఏమండి, జారి పడిపోతే ఆమెకి చెయ్యి ఇరిగింది, 3 లక్షలు ఖర్చు అయింది. ఎన్టీఆర్ గారు ఏదో సినిమా అనుకుంటా, సమ్ సినిమాలో స్కూటర్ మీద ఫస్ట్ షాటే స్కూటర్ మీద ఇట్లా అనాలి, జారిపడ్డారు, చెయ్యి ఇరిగిపోయింది. ఏమండి, చెయ్యి ఇరిగిపోతే అందరూ గుమికూడిపోయి సెట్లో అందరూ ఎందుకు జరిగిపోయింది అంటే మెయిన్ యాక్టర్ కదా ఆయన, భయపడిపోయారు. సింపుల్గా లేచాడు ఆయన, చెయ్యి మాత్రం ఇరిగింది ఏముంది కానీ నేను అన్నారు. అంటే ఈ వెంటాను తర్వాత ట్రీట్మెంట్ అయింది అని జరిగింది. కొట్టినోళ్ళు కొట్టించుకున్నోళ్ళు దేంతో కొట్టారు, ఏ ఉద్దేశంతో కొట్టారు, బాధితుడు ఏమని ఫీల్ అయ్యాడు? మీరు కత్తి తీసుకొని వచ్చి నన్ను చంపుతానని బెదిరించడానికి మీరు వచ్చినా ఏమండి, నేను లైట్గా తీసుకున్నాను అనుకో, నీ మొహం నువ్వేంద్ర నన్ను చంపేదని, అక్కడ అటెంప్ట్ మర్డరే లేదు.
మరి ఇప్పుడు మనోజ్ కూడాను స్టేట్మెంట్ ఇవ్వటం జరిగింది కదా! నాకు
ఇవ్వలేదమ్మా స్టేట్మెంట్, ఇంకా ఇవ్వలేదు, నాకు తెలిసి ఇవ్వలేదు. వెళ్ళి ట్రీట్మెంట్కి తీసుకున్నారు, అక్కడి నుంచి వెళ్ళిపోవడం జరిగింది.
మరి మొత్తం అంతా సోషల్ మీడియా హంగామా అంటారు ఇది?
అది మనం చెప్పలేము. ఒక్కోరు ఒక్కో దానికోసం న్యూస్ ఏదైనా రాస్తున్నారు ఇప్పుడు. డిజిటల్ మీడియా అనే దానికి ఒక వేదికని మిస్యూజింగ్ అనేది చాలా ఎక్కువైంది. రెస్పాన్సిబుల్గా మీలాగా ఉండే మీడియాస్ కొన్ని what is what అని మంచి వక్తల దగ్గర లేకపోతే ఎక్స్పర్ట్స్ దగ్గర తీసుకొని చెప్పేది వేరు. ఏదో వ్యూస్ కోసం లేకపోతే డబ్బుల కోసం లేకపోతే ఆ ఛానల్ వెంటనే అప్లై చేయడానికి కోసం చెప్పేవి కొన్ని వస్తున్నాయి.
వాళ్ళంతా చెప్పింది మీరు బేస్ చేసుకుంటే నేను ఏమి చెప్పలేను. హాస్పిటల్లోకి వెళ్ళి ట్రీట్మెంట్ తీసుకోవడం అనేది వాస్తవం అనేది బయటకు వచ్చింది.
ఓకే.
అక్కడ డాక్టర్కి ఏమని చెప్పారు, ఈ కాజ్ ఆఫ్ ఇంజరీస్ అక్కడ చెప్పాలి, చెప్పుంటారు. ఎందుకంటే ఒక డాక్టర్ దగ్గరికి వెళ్ళి చెప్పకపోతే ఆ డాక్టర్ ట్రీట్మెంట్ ఇవ్వలేడు.
ట్రీట్మెంట్ ఇవ్వరు.
బలమైన దెబ్బ ఎందుకు జరిగిందనేది నాకు ఒక ఎగ్జాంపుల్ ఈరోజు ఒకటి ఇక్కడ చదివా నేను. రకుల్ ప్రీత్ సింగ్ అమ్మాయి ఎక్సర్సైజ్ చేస్తా జిమ్లో 80 కిలోస్ వెయిట్ ఎత్తేసింది ఒకటేసారి.
ఓకే.
అంత ఎత్తడానికి కెపాసిటీ లేదు, కానీ ఎత్తేసేటప్పుడు ఇక్కడ ఏదో పట్టుకుంది అనమాట. ఓకే, పట్టుకొని వెళ్ళి ట్రీట్మెంట్ 3 వీక్స్ 4 వీక్స్ ఉండాల్సి వచ్చింది. వెంటనే వెళ్ళి వేరే ఒక డాక్టర్ దగ్గరికి వెళ్తే అక్కడ చిన్న ఇంజక్షన్ ఏదో వేసి ట్రీట్మెంట్ చేస్తే వన్ డేకి సెలబ్రిటీ కాబట్టి బయటకు వచ్చేసింది. సో ఎలాగైనా జరుగుండొచ్చు. అయితే ఆ లోపల ఇన్డెప్త్ లోపల జరిగే దెబ్బలు బయటికి తెలియదు కాబట్టి డాక్టర్కి చెప్పాలి, ఇదిగో ఈ కారణం వల్ల నాకు ఈ దెబ్బ తగిలిందని.
Okay.
ఆ చెప్పేటప్పుడు వాళ్ళ యొక్క అవసరాలను బట్టి పరిస్థితులను బట్టి ఏదైనా చెప్తారు.
Okay.
అది నిజమా అబద్ధం అనేది మనం ఎలా చెప్తాం? యాక్చువల్గా జరిగింది ఏంటనేది వాళ్ళకి మాత్రమే తెలుసు. ఆ జరిగింది ఏంటని చెప్పేటప్పుడు ఏదైనా నిజంగా కనుక చెప్తే డాక్టర్కి అది స్టేట్మెంట్ కింద వస్తుంది.
Okay.
At the same time medico legal కేసెస్లో ఏంటంటే it is the duty of the doctor. ఆ ఇంజరీ జరిగింది చెప్పినప్పుడు ఆ ఇంజరీ యొక్క నేపథ్యం చెప్పిన నేపథ్యంలో ఒక నేరం జరుగుండే అవకాశం ఉంది అని కనుక ఉంటే ఖచ్చితంగా పోలీస్కి ఇంటిమేషన్ అనేది చేయాలి. It is the duty of the doctor. పోలీస్కి ఇంటిమేట్ చేస్తారు, ఇలా నాకు పలానా ఆయన పేషెంట్ వచ్చాడు, ఆయనకి ఒంటి మీద ఈ గాయం ఉంది, దాని యొక్క నేచర్ చూశాను, అది ఎవరో కొట్టుంటేనో లేకపోతే పలానా కారణం వల్ల జరిగేదానికి అవకాశం ఉంది, అతను కూడా అదే చెప్పారు కాబట్టి మీకు నేను ఇంటిమేట్ చేస్తున్నాను అని చెప్పి ఇంటిమేట్ చేస్తారు.
Okay.
దాని మీద బేస్ చేసుకొని గవర్నమెంట్ హాస్పిటల్ అయితే అక్కడే ఉంటారు పోలీసు వాళ్ళు, వెళ్ళి వెంటనే స్టేట్మెంట్స్ రికార్డ్ చేస్తారు. ప్రైవేట్ హాస్పిటల్ కాబట్టి ఆ ఏరియా ఎక్కడుంటే ఆ ఏరియా అంటే ఏ హాస్పిటల్ ఏ ఏరియాలో ఉంటే వాళ్ళకి ఇన్ఫర్మేషన్ ఇస్తారు రెగ్యులర్గా.
ఆ ఏరియా పోలీస్.
వాళ్ళు వచ్చి ఫర్దర్ యాక్షన్ తీసుకుంటారు. ఫర్దర్ యాక్షన్లో భాగం ఏంది? Statement of the doctor, statement of the victim, then basing on these two ఇంకెవరు కనెక్ట్ ఉంటే వాళ్ళ స్టేట్మెంట్స్ అవన్నీ తీసుకుంటారు.
Okay.
దాన్ని తీసుకున్న తర్వాతనే ఎన్ని బయటకు వచ్చిన తర్వాతనే పరిశోధనలో వచ్చే సాక్ష్యాలను సేకరించిన తర్వాత సాక్ష్యాలను బేస్ చేసుకుని ఆ సాక్ష్యాల్లో చెప్పినటువంటి నిజాలను బేస్ చేసుకుని లేకపోతే వాటిలో ఏమైనా అబద్ధాలు ఉంటే అవి తీసేసి పోలీసు వారు అప్పుడు సెక్షన్స్ అనేది పెడతారు.
Okay sir. Thank you. Thank you very much.